జంగారెడ్డిగూడెం ఎస్ఐగా షేక్ జబీర్ బాధ్యతలు చేపట్టారు. 2012 బ్యాచ్కు చెందిన జబీర్ కృష్ణా, కాకినాడ జిల్లాల్లో విధులు నిర్వహించారు. కిర్లంపూడి ఎస్ఐగా పనిచేస్తున్న ఆయన్ను ఉన్నతాధికారులు జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్కు బదిలీ చేశారు. దీంతో శనివారం ఆయన బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ మీడియాతో మాట్లాడుతూ జంగారెడ్డిగూడెం పట్టణంలో చాలా విషయాలపై దృష్టి సారించాల్సి ఉందని అన్నారు. తాను నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటానని స్పష్టం చేశారు. శాంతి భద్రతలను పరిరక్షించేందుకు కృషి చేస్తానని అన్నారు. ఎవరైనా gambling, eve teasing, drunk and drive వంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. టీడీపీ నాయకులు పరిమి సత్తిపండు, కొండ్రెడ్డి కిషోర్, యనమడుగు రామాంజనేయులు, కోనేటి చంటి, గడా సుబ్రహ్మణ్యంతో పాటుగా పలువురు ప్రముఖులు ఎస్ఐ జబీర్ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
నా పేరు షేక్ జబీర్ అండి. 2012 బ్యాచ్ చేశాను. గతంలో కృష్ణా జిల్లా నూజివీడు, కాకినాడలో గొల్లపాలెం, కాట్రేనికోన, కిర్లంపూడి ఇవన్నీ చేసి ఇప్పుడు ఈ బదిలీలో భాగంగా జంగారెడ్డిగూడెం రావడం జరిగింది. ఈరోజు ఛార్జ్ తీసుకోవడం జరిగిందండి ఈరోజు. ఇక ఈ జంగారెడ్డిగూడెం విషయానికి వచ్చేసరికి ఇప్పుడు నేను వచ్చిన దగ్గర నుంచి నేను చేయాల్సిన పనులు అయితే చాలా ఉన్నాయి. ముఖ్యంగా లాండ్ ఆర్డర్కి సంబంధించిన విషయం అయితే బహిరంగ ప్రదేశాల్లో మందు సేవించి తిరగడం కానీ, ఈ మధ్యకాలంలో ఈవ్ టీజింగ్లు కాలేజ్ దగ్గర ట్రిపుల్స్ వెళ్ళడం కానీ, అతి వేగంగా వెళ్ళడం కానీ, ఈ గంజా విషయాల్లో కానీ, ఈ గ్యాంబ్లింగ్ విషయాల్లో కానీ, ఇలాంటి ఏ విషయంలోనూ స్పేర్ చేసేది లేదండి. యాక్షన్ అయితే గట్టిగా తీసుకుంటాం. ఇది వార్నింగ్ అనుకుంటారు, అడ్వైజ్ అనుకుంటారు, నాకైతే తెలియదు. కానీ ఇదైతే జనాల్లోకి బలంగా వెళ్ళాలని కోరుకుంటున్నాను, అది కూడా మీ ద్వారాగా. అదేవిధంగా మీ వైపు నుంచి కూడా నాకు సహకారం కావాలి. మీకు తెలిసిన విషయాలు ఉన్నా కూడా నాకు తెలియపరచవచ్చు. ఎనీ టైం 24/7 అవైలబిలిటీలో ఉంటానండి.